కళింగ సీమ ప్రాచీన ఆచారమైన బాలియాత్ర ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించాలని డాక్టర్ దువ్వాడ జీవితేశ్వరరావు కోరారు. శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగంలో వంశధార నది తీరాన ఘనంగా నిర్వహించే ఈ బాలియాత్ర ప్రాశస్త్యంను మీడియాకు వివరించారు. సుమారు పదివేల సంవత్సరాలకు పూర్వం పరిస్థితులను వివరించిన ఆయన, ప్రపంచం మొత్తం రహదారి మార్గం వినియోగించే సమయంలో ఒక్క కళింగ సీమ ప్రాంత ప్రజలు నౌకాయానం చేస్తూ వర్తక వాణిజ్యాలను చేసేవారని, కార్తీక పౌర్ణమి సమయంలో నౌకాయనంకి బయలుదేరి మరల పద్నాలుగు పదిహేను రోజులకు తిరిగి వచ్చేవారు. వెళ్లినవారు క్షేమంగా రావాలని పితృదేవతలకు చేసే పూజ కార్యక్రమమే ఈ బాలియాత్ర అని వివరించారు. అయితే కళింగ సామ్రాజ్య రాజధాని ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు బాలియాత్ర ఇక్కడ జరిగేదని, రాజ్య విస్తరణ సమయంలో రాజధాని కటక్కు మారడంతో అక్కడ బాలియాత్ర జరుగుతుందని, నేటికీ బాలియాత్రను ఘనంగా నిర్వహిస్తున్నారని అన్నారు. అయితే బాలియాత్ర పుట్టిన ప్రదేశమైన శ్రీముఖలింగంలో నిర్వహించాలన్న ఆలోచనతో రెండు వేల ఇరవై నాలుగులో బాలియాత్ర నిర్వహించామని, ఈ ఏడాది ప్రభుత్వ కార్యక్రమంగా బాలియాత్ర నిర్వహిస్తే భవిష్యత్తు తరాలకు మన ప్రాంత ప్రాచీన సంస్కృతి, సంప్రదాయాలను తెలిపిన వాళ్ల మవుతామని అన్నారు.
నమస్కారం. ఈ బాలియాత్ర అంటే ఇది ప్రాచీన కళింగ దేశ వైభవం, మన పురాతన సాంప్రదాయం, మన సంస్కృతికి, మన పౌరుషానికి, మన జ్ఞానానికి, మన ఆధ్యాత్మిక విషయాలకి వారసత్వం. కళింగ సీమ అంటే కేవలం అది భౌగోళికంగా ఈ మహానది నుంచి గోదావరి వరకు విస్తరించి ఉన్న ప్రాంతమే కాదు, ఇది వీటన్నిటికీ కలగలుపున ఒక పుణ్యభూమి. ఈ పుణ్యభూమిలో పన్నెండు వందల ముప్పై ఆరు సంవత్సరం వరకు శ్రీముఖలింగంలో అక్కడ వంశధార నదీ తీరంలో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు బాలియాత్ర జరిగేది. అంటే ఈ బాలియాత్ర అంటే ఏమిటి? పూర్వం ఈ కళింగ రాజ్యంలో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా భూమి ద్వారా వాళ్ళు భూమి మీద నడుస్తూ గుర్రాల ద్వారా కానీ లేదంటే ఇంకా నడిచి కానీ వ్యాపారాలు చేసేవారు. ఒకే ఒక రాజ్యం కళింగ రాజ్యంలో మనకు ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే నౌకాయానం. నౌకాయానం చేస్తూ, సముద్రయానం చేస్తూ ఇండోనేషియా ఇండోనేషియా దగ్గర ఉన్నటువంటి ఇండోనేషియా దివి దివి బాలి, అలాగే Singapore, Java, Sumatra, Malaysia, Sri Lanka దేశాలు వెళ్ళి మన వాళ్ళు మన ప్రాంతం నుంచి అటవీ ఉత్పత్తులు, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు వీటిని వర్తకం చేసేవారు. ఆ విధంగా కార్తీక పౌర్ణమి నాడు బయలుదేరి మళ్ళీ శివరాత్రికి చేరేవారు. ఈ బాలియాత్ర సందర్భంగా తమ ఇంట్లో మగవాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని ఇంటిల్లిపాటి యాభై మంది వంశధార నదీ తీరాన తెప్పోత్సవాలతో తమ పితృదేవతలకు నివేదించేవారు. ఈ నివేదన కార్యక్రమమే బాలియాత్ర. అయితే ఈ బాలియాత్ర పదివేల సంవత్సరాల నాటిదని చెప్తారు. ఖచ్చితంగా వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఎందుకంటే అశోకుడు ఆనాడు కళింగ దేశం మీద దండయాత్ర చేయడానికి ఎంతో మాటు కాసి ఎన్నో ప్రయత్నాలు చేసి రెండుసార్లు విఫలయత్నం చెందుతారు. రెండుసార్లు వారి సైనికులు కళింగ దేశంలో వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా తిరిగి వెళ్ళరు. తరువాత ఒక కుటిలమైన ఎత్తుతో, ఒక దుర్మార్గమైన ఆలోచనలతో, ఒక కపటమైనటువంటి యుద్ధం చేశాడు. అది ఎలా అంటే, ఈ బాలియాత్ర రోజు ఈ కళింగ దేశంలో ఉన్నటువంటి చాలామంది వీరులు, అలాగే రాజులు, వీళ్ళు చాలామంది బాలియాత్రకు వెళ్ళిపోయేవారు. ఈ బాలియాత్రకు వెళ్ళిపోయిన సందర్భంగా అశోకుడు అకస్మాత్తుగా దండయాత్ర చేసి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ఊచకోత కోశాడు. ఆ ప్రాంతానికి ఎవరూ చేరుకోకుండా, అంటే మనకి భువనేశ్వర్ సమీపంలో ఉన్నటువంటి ధౌలగిరి సమీపంలో దయానది దగ్గర అలా ఒక దుర్మార్గమైన ఆలోచనతో వచ్చి చేసిన వారు ముందనుకున్నట్టుగా రోజున్నరలో తేల్చేస్తాం ఈ యుద్ధాన్ని అని అనుకున్న సంవత్సరం పాటు కొనసాగింది ఆ యుద్ధం, కళింగ యుద్ధం. సంవత్సరం పాటు నిలువరించారు అశోకుడిని. అశోకుడు చివరికి ఎవరూ గెలవలేదు. అశోకుడే చెప్పడం జరిగింది, నేను కళింగులతో సమాధాన పడ్డాను అనేసి. ఇంత మహోన్నతమైన చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఉన్నటువంటి ఈ గొప్ప చరిత్ర కలిగిన ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఈ బాలియాత్ర ప్రతి సంవత్సరం జరిగేది ఒకప్పుడు. ఎప్పుడైతే పన్నెండు వందల ముప్పై ఆరులో కళింగ దేశం విస్తరణ సందర్భంగా కటక్కి షిఫ్ట్ అయిందో అప్పటి నుంచి ఇక్కడ శ్రీముఖలింగంలో ఆపివేశారు. ఆ ఆపివేసినటువంటి ఈ బాలియాత్రని మళ్ళీ పునఃప్రారంభించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కొద్దిపాటి ఒక వారం పది రోజులు శ్రమపడి చేస్తే లక్షలాది మంది తరలి వచ్చారు. ఇది ఖచ్చితంగా మళ్ళీ జరగాలి అని ప్రజల వాంఛగా ఉంది. ఇప్పుడు అదే బాలియాత్ర కటక్కి ఆ రోజు పన్నెండు వందల ముప్పై ఆరులో షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అది ఒరిస్సాగా ఫార్మ్ అయింది. అయినా కానీ మహానది తీర ప్రాంతాన్న కటక్ పట్టణంలో అంగరంగ వైభవంగా ఈ బాలియాత్ర ప్రతి సంవత్సరం జరుగుద్ది. ఇక్కడ దీనికి కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, అలాగే ఫారిన్ అంబాసిడర్స్ వీళ్ళంతా అటెండ్ అయ్యి చాలా గొప్పగా ఏష ఆసియా ఖండంలో చాలా గొప్ప పండగగా అది ఒక అభివర్ణించవచ్చు. అలాంటిది ఇక్కడ జరగాలని చెప్పి మేము ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వానికి నివేదించాం, కలెక్టర్ గారిని కలిసాం, ఇలా చెయ్యాలని చెప్పాం. ఇలాగ కటక్లో ఇలా జరుగుతుంది. ఒకప్పుడు ఇదంతా ఒకే ప్రాంతం, ఒకే ప్రాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో మొట్టమొదటి శ్రీముఖలింగంలో జరిగేది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పునఃప్రారంభించాలని చెప్తే అలాగే చూస్తామన్నారు, వారు చేస్తామన్నారు. అలాగే అధికార పార్టీ ప్రముఖులకి మన లోకల్గా మన ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు అయినటువంటి ఆయనకి, తర్వాత నర్సంపేటలో స్థానిక శాసనసభ్యులకి, ఆమదాలవలస శాసనసభ్యులకి, వీరందరికీ విజ్ఞప్తి చేశాం. మేము తప్పకుండా చేస్తామన్నారు. మరి వారు ఈ కార్యక్రమాన్ని అధికారిక కార్యక్రమం కింద, రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కింద మేము చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. వారు ఎంతవరకు చేస్తారో చూడాలి. ఏదైనా కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, ఘట్టంలో ఒక భాగం. అది పునఃప్రారంభించాలని మేము కోరుతున్నాం. మనకి సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం, మన జ్ఞానం, మన విద్య, మన విజ్ఞానం, మన వాణిజ్యం, నౌకాయానం, ఇవన్నీ ఒక వారస ఈరోజు ఉన్నటువంటి వారసత్వం. ఆ వారసత్వానికి ఈ తరానికి, భవిష్యత్ తరాలకి అందించాలనే ఒక ఆ ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది మధుకేశ్వర స్వామి దయ వలన శ్రీముఖలింగంలో దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ మేము పెద్దలందరూ, అధికార పార్టీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దీన్ని సహకరించమని.
సార్, గత సంవత్సరం బాలియాత్ర జరిపారు కదా, దానికి ఏదో కులం పేరుతో ఆపాదించి ప్రాపకాండ చేశారనేసి పబ్లిక్లో టాక్ ఉంది సార్. దాని మీద మీ
అది కేవలం అవగాహన రాహిత్యం అండి. అది కేవలం అవగాహన రాహిత్యం. ఇప్పుడు కళింగ యుద్ధం ఎప్పుడు జరిగింది? బీసీ రెండు రెండు వందల అరవై ఒకటి, అంటే ఇప్పటికి రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం కళింగ యుద్ధం జరిగింది. అప్పుడేం క్యాస్ట్ లేవు, అప్పుడు క్యాస్ట్ లేవు. పదమూడవ సెంచరీ వరకు గోత్రాలే లేవు. అంతకుముందు కుదురులోనే ఉండేవి. ఇప్పుడు ఈ క్యాస్ట్ అనేవి రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాల నుంచి వచ్చాయి ఈ క్యాస్ట్లు. ఏమి ఏ కమ్యూనిటీ కాదు, మన ప్రాంతంలో ఉన్నటువంటి వా అందరూ కళింగలే. ఇప్పుడు వైశ్యులు ఉన్నారు, కళింగ వైశ్యులు అంటారు ఈ ప్రాంతంలో ఉన్న వైశ్యులు. ఎందుకంటారు? కళింగ ప్రాంతానికి సంబంధించిన వైశ్యులు కాబట్టి కళింగ వైద్యులు, కళింగ వైశ్యులు. అలాగే ప్రతి ఒక్కరూ కళింగులే. ఇప్పుడు పూర్వం ఒరిస్సాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు వాళ్ళ నాన్నగారు మేము కళింగ బిడ్డగా మేము చాలా గర్వపడుతున్నాము అనేక సార్లు స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న వారంతా కళింగలే. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వారు ఆంధ్రులాగా, కళింగ ప్రాంతంలో ఉన్న వారంతా కళింగలే.
అందుకోసం అది కేవలం అది అవగాహన లేకుండా కొంతమంది ఏదో మాట్లాడతారు, అది మామూలే, దానికి పెద్ద స్పందించవలసిన పని లేదు. ఇది అందరిదే, ఖచ్చితంగా అందరిదే. మీ పూర్వీకులు మా పూర్వీకులు అందరూ కలిస్తేనే అప్పుడు అప్పుడు ఉండేవారు. ఆ ఎనభై తరాలు వంద తరాలు పోయిన తర్వాత మనం ఇప్పుడు ఉన్నాం. అది
ఈ ఏడాది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది సార్ బాలియాత్ర?
ఇది సాంప్రదాయం ప్రకారంగా కార్తీక పౌర్ణమి రోజు మొదలయ్యి కార్తీక మాసాంతరం వరకు కొనసాగే కొనసాగేది. అయితే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఐదో తారీఖు బుధవారం పడింది. ఐదో తారీఖు బుధవారం ప్రారంభిస్తాం. ప్రారంభించి తొమ్మిదో తారీఖు ఆదివారం పడుతుంది. ఎందుకంటే గత సంవత్సరం తొమ్మిదో తారీఖు ఆదివారం పడితే చాలా బాగా మంచి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఈ సంవత్సరం దూర ప్రాంతం వాళ్ళు అటెండ్ అవ్వాలి, ఆ రోజు సెలవు దినం కాబట్టి దూర ప్రాంతం వాళ్ళ సౌకర్యార్థం మనకి ఆదివారం నవంబర్ తొమ్మిదో తారీఖుని ఒక పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమం చేపట్టాలని మేము తలంచాం.